శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ అక్టోబర్ నెల రెండు వేల పంతొమ్మిది రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. అయితే వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వరకు మాత్రమే మనం వృషభ రాశిగా పరిగణిస్తాం. సహజ సిద్ధంగానే మంచి స్థిరమైన స్వభావం కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎంతో యోగ్యమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. అంటే ప్రధాన గ్రహాలైనటువంటి ఈ గురుడు, శని, రాహువు, కేతువు వాళ్ళ సంచారం అనేటువంటిది వీళ్ళకి కొంత అనుకూల అనుకూలంగా ఉంది. అలాగే సాధారణ గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు వీళ్ళకి మంచి అనుకూలమైన స్థానాల్లో ఐదింట, ఆరింట, ఏడింట సంచరించటం అనేటువంటిది వీళ్ళకి మంచి యోగ్యమైన కాలంగా ఈ అక్టోబర్ మాసంగా మార్చడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఈ వృషభ రాశి వాళ్ళు సహజంగానే ఈ అక్టోబర్ నెలలో మంచి విజయాలని, చక్కటి అవకాశాలను అందిపుచ్చుకుని మంచి ఆనందకరమైన జీవితాన్ని గడిపే పరిస్థితి ఈ అక్టోబర్ మాసంలో ఉంది. అయితే సహజ సిద్ధంగానే ఇందాక నేను చెప్పినట్లుగా స్థిరమైన స్వభావము, దృఢమైన మనస్సు, దృఢమైన శరీరాకృతి కలిగినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఈ నెలలో ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలను పొందుతారు. ఈ ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే గతంలో వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా కష్టపడవలసిన చోట ఆ ఈ పని అవదు, ఇంక వదిలేద్దాం అనేటువంటి ఒక నిరాశ ధోరణితో మంచి అవకాశాలను పోగొట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందువలన అంటే కరెక్ట్గా కష్టపడవలసిన చోటన వీళ్ళు సోమరితనానికో లేజినెస్కో ఆ అవదలే అనవసరం అనేటువంటి ఒక నిరాశావాదాన్ని ఏర్పరచుకోవటం వలన ఈ వృషభ రాశి వాళ్ళు జీవితంలో ఎన్నో అవకాశాలను కోల్పోవటం గతంలో మనం చూసాం. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఈ నెలలో గ్రహస్థితులు వీళ్ళకి అత్యంత అనుకూలంగా ఉన్నాయి కనుక ఇప్పుడు ఈ మాసంలో వీరు ఎంత కష్టపడగలిగితే అంత మంచి విజయాలని నమోదు చేసుకునేటువంటి పరిస్థితి ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసంగా చెప్పబడుతోంది. గత కొద్ది కాలంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రియల్ ఎస్టేట్ కానీ పూర్తిగా దెబ్బతినున్నటువంటి పరిస్థితి నుంచి ఈ నెలలో ఖచ్చితంగా వీళ్ళు తమ తమ పూర్వ వైభవాల్ని పొందగలుగుతారు. అంటే చిన్న స్థాయి కూలి పని చేసుకునేటువంటి వ్యక్తి దగ్గర నుంచి, అలాగే వడ్రంగి వారు, తాపివారి దగ్గర నుంచి కాంట్రాక్టర్స్, బిల్డర్స్ దాకా అందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో వాళ్ళ వాళ్ళ పూర్వ వైభవాన్ని పొందటం, చక్కగా మంచి మంచి అవకాశాలని పొందటం అనేటువంటిది ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి ఈ మాసంలో జరుగుతుంది. అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఐరన్, స్టీల్, అలాగే ఈ సిమెంట్, కలప, వుడ్, అలాగే పెయింట్స్, ఇటువంటివి, అంటే ఎలక్ట్రిక్ సామా ఎలక్ట్రిక్ సామాగ్రి, ఇటువంటివన్నీ కూడా వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ అక్టోబర్ మాసంలో వాళ్ళ వాళ్ళ పూర్వ వైభవాన్ని పొందుతారు. అంటే ఈ రియల్ ఎస్టేట్ రంగం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం పుంజుకునేటువంటి, అంటే ముందుకెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. కనుక ఈ రంగాల వాళ్ళు వృషభ రాశి, ఈ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళందరూ కూడా మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి అనుకోని విధంగా అవార్డులు, రివార్డులు రావటం, అలాగే వాళ్ళ వాళ్ళ పాత్రలకి మంచి పేరు ప్రతిష్టలు రావటం, ఆర్థికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందటం అనేటువంటిది, వాళ్ళు ఊహించని డబ్బు కూడా వాళ్ళకి చేతికి అందటం అనేటువంటిది ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ అవివాహితులైనటువంటి వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉంటారో ఈ మాసంలో వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మనసుకు తోచినటువంటి, మనసుకు నచ్చినటువంటి, వాళ్ళకంటే వాళ్ళ ఊహ కంటే కూడా మంచి ఉన్నతమైనటువంటి సంబంధం కుదరటం ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇకపోతే ఇదే అక్టోబర్ మాసంలో పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ మనసుకి వాళ్ళ పరిస్థితులకి తగినటువంటి ఒక జీవిత భాగస్వామి దొరకటం అనేటువంటిది ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే వాళ్ళు గ్రీన్ కార్డు, వీసా వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ విసిగిపోయి ఉంటారో వాళ్ళకి ఈ నెల ఈ ప్రయత్నాలన్నీ కూడా మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అవుతాయి. ఖచ్చితంగా విదేశీ యానం చేస్తారు. సహజంగానే కళాత్మక దృష్టి కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు, అలాగే మంచి లగ్జరీ ఐటమ్స్ కోసం ఖర్చు ఎక్కువగా పెట్టేటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు, ఈ ఎవరైతే ఉంటారో ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నెలలో మంచి వాళ్ళకి మనసుకు నచ్చినటువంటి కళాకృతులని, అలాగే మంచి కళాఖండాలని, ఒక అందంగా ఉండేటువంటి వస్తువుల్ని కొనుక్కుని వాళ్ళ గృహాలను అలంకరించుకునేటువంటి పరిస్థితి ఈ మాసం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళకి కనపడుతోంది. అదేవిధంగా బంగారు వజ్రాల నగలని కూడా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ అక్టోబర్ మాసంలో కొనుగోలు చేయగలుగుతారు. కొనుగోలు చేసినటువంటి బంగారు నగల్ని మంచి ముహూర్తంలో ధరించడం వలన అవి ద్విగుణీకృతమయ్యి మరింత వీళ్ళ ఆర్థిక అభివృద్ధికి, వీళ్ళ హుందాతనానికి పెంపొందించే విధంగా ఏర్పడటం అనేటువంటిది ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే మంచి విద్యాస్థానం బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వృషభ రాశిలో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో మంచి గోల్డ్ మెడల్స్ లాగా చక్కగా మంచి సాధించగలుగుతారు. అంటే పోటీ పరీక్షల్లో అత్యున్నతమైనటువంటి శ్రేణిలో విజయం సాధించగలుగుతారు. వాళ్ళ వాళ్ళ సాధారణ విద్యలో కూడా వాళ్ళ కాలేజీలో వాళ్ళే టాప్ అయ్యేటువంటి పరిస్థితి ఈ వృషభ రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అంటే అన్ని రకాలుగా అన్ని రంగాలుగా వృషభ రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలంగా ఈ అక్టోబర్ నెలని మనం చెప్పవచ్చు. ఈ అక్టోబర్ నెలలో రాజకీయ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి పిలిచి మరీ పదవిచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున ఈ అక్టోబర్ నెలలో జరుగుతుంది. అయితే ఈ అక్టోబర్ మాసంలో గతంలో ప్రయత్నం చేసి నామినేటెడ్ పదవుల కోసం కానీ ఇంకో దానికోసం కానీ ప్రయత్నం చేసి విసిగిపోయిన వాళ్ళు అక్టోబర్ నెలలో కనుక ప్రయత్నం చేసేటట్టయితే చక్కగా వాళ్ళు కోరుకున్న పదవులు వాళ్ళకి పిలిచి మరీ ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహజంగానే అలంకార ప్రియులు, ఇంటిని చాలా అందంగా అలంకరించుకోవాలనుకుంటారు. వాళ్ళ వస్త్రాలంకరణ కూడా చాలా బాగుంటుంది. కనుక ఈ మాసంలో మంచి ఖరీదైనటువంటి వస్త్రాలని కొనుగోలు చేస్తారు, సువర్ణ ఆభరణాలని కొనుగోలు చేస్తారు. అలాగే వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటి అందమైన ఫర్నిచర్ని, కళాత్మకంగా ఉండే ఫర్నిచర్ని కొనుగోలు చేస్తారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ వృషభ రాశి వాళ్ళకి సహజంగానే అందంగా ఉండే వస్తువుల మీద ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం ఉంటుంది. కనుక అటువంటి వస్తువులన్నింటినీ, అంటే అపురూపమైన వస్తువులన్నింటినీ కూడా వీళ్ళు ఈ మాసంలో సేకరించుకుని మంచి ఆత్మానందాన్ని పొందుతారు. ఇక సహజంగానే భోజన ప్రియులైనటువంటి వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో విందు వినోద కాలక్షేపాలు హ్యాపీగా చేస్తారు. ఫ్యామిలీతో చక్కటి టూర్స్ వేసుకుంటారు, మంచి మంచి యాత్రలు కూడా చేస్తారు. అంటే ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వాళ్ళు మంచి పుణ్యక్షేత్రాలని, తిరుపతి, షిరిడి వంటి పుణ్యక్షేత్రాలని దర్శనం చేస్తారు. ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. ఇష్టదేవత దర్శనం వలన వీళ్ళకి మంచి ఆనందం కలుగుతుంది. మంచిగా ఆత్మానుభవం కలిగి చక్కటి ఆధ్యాత్మిక భావనలతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ వృషభ రాశి వాళ్ళు ఈ అక్టోబర్లో గడపటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా నూతన గృహ వాహనాలని కొనుగోలు చేస్తారు. అంటే గృహాన్ని కానీ వాహనాన్ని కానీ ఈ నెలలో వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇలా కొనుగోలు చేసేటప్పుడు వీళ్ళకి లక్కీ కలర్స్ అయినటువంటి వైట్ కలర్ కానీ, అలాగే ఈ బ్లాక్ కలర్ కానీ, అంటే ఎక్కువగా తెలుపు రంగు కానీ నలుపు రంగు వాహనాలని వీళ్ళు కొనుగోలు చేయటం వలన వీళ్ళకి ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. అలాగే ఆ వాహనాల యొక్క నెంబర్లుగా కానీ మూడు, ఆరు, తొమ్మిది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై అనేటువంటి తేదీల్లో వాళ్ళు ఈ నూతన గృహ వాహనాలని కొనుగోలు చేయటం వలన అవి ద్విగుణీకృతమై మళ్ళా వీరి దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే అవి అభివృద్ధి చెందుతాయి, మరల ఇంకోటి కొనుగోలు చేసేటువంటి మంచి స్థితి వీళ్ళకి లభిస్తుంది. వీరు కొనుగోలు చేసినటువంటి వాహనాలకి టోటల్ నెంబర్లు మూడు, ఆరు, తొమ్మిది ఉండేటట్లుగా చూసుకోగలిగినట్లయితే ఆ వాహనాల మీద ప్రయాణం చేసినప్పుడు వీళ్ళకి మంచి స్థితి కనపడుతుంది. అలాగే మంచి విజయాలని నమోదు చేసుకుంటారు. వాటి మీద ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి వీళ్ళకి ఈ అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. అయితే ఈ అక్టోబర్ మాసంలో వీళ్ళకి సరిపడని తేదీలుగా ఒకటి, ఏడు, పది, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలుగా చెప్పబడుతున్నాయి. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులని వాయిదా వేసుకోవటం మంచిది. ప్రముఖుల్ని కానీ కలవాలనుకున్నప్పుడు కానీ, ముఖ్యమైన పనులు కానీ, కొత్త వ్యాపారాలను కానీ, కొత్త వ్యవహారాలను కానీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి అనుకూలమైన తేదీల్లో వీళ్ళు చేసి మంచి విజయవంతమైన జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు గతంలో గతంలో చేసినటువంటి అప్పుల్ని దాదాపుగా తీర్చివేయగలుగుతారు. అలాగే వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం మంచి కొత్తగా బ్యాంక్ లోన్స్కి అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. అయితే కొద్దిపాటి ఆటంకాలు ఈ అష్టమ శని సంచారం వలన ఈ వృషభ రాశి వాళ్ళకి కలగటం వలన వీళ్ళు అరసవెల్లిలో ఆ సూర్య దేవాలయాన్ని దర్శనం చేయాలి. అలాగే మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయాలి. అలాగే వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయాలి. వీళ్ళు గనక ఈ మూడు రెమెడీస్ని ఏ పని మీద అయితే ఏ సంకల్పంతో అయితే ఆ ఒక ఈ మూడు రెమెడీస్ని చేస్తారో అది అక్టోబర్ నెలలో అనూహ్యంగా వీళ్ళు అనుకున్న దా వీళ్ళు అనుకున్న దానికంటే మరింత సక్సెస్ఫుల్గా జరిగేటువంటి పరిస్థితి ఈ నెలలో గోచరిస్తోంది. కారణం ఏంటంటే ఈ నెలలో వృషభ రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైన గ్రహస్థితి జరుగుతోంది కనుక కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడతాయి కనుక, పనుల్లో ఆటంకాలు కలుగుతాయి కనుక నేను చెప్పినటువంటి కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ, అరసవెల్లి సూర్యదేవాలయ దర్శనం, అలాగే ఈ మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం కనుక చేసేటట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా జరుగుతుంది. కారణం ఏంటంటే కొద్దిగా షష్ఠ స్థానంలో అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉండటం వలన వాహనాల మీద కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది కనుక వీళ్ళకి ఈ జాగ్రత్తలు ఈ మాసంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ కొద్దిపాటి ఇబ్బంది మినహా మిగతా గ్రహస్థితి అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది కనుక వీళ్ళు మంచి స్థితికి వెళ్తారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అయితే కొద్దిమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమండి మేము పెద్ద పెద్ద రెమెడీస్ చేయలేము, సింపుల్గా ఉండేటువంటి రెమెడీస్ చెప్పండి అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసంగా ఇప్పుడు మీరు అరసవెల్లి, శ్రీకాళహస్తి, మందపల్లి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మూడు చిన్న తంత్ర ప్రక్రియలను కనుక చేసేటట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పెద్ద రెమెడీస్ చేసినంత పరిస్థితి, అంటే పెద్ద రెమెడీస్ చేసినంత ఫలితం కూడా దక్కే పరిస్థితి ఉంటుంది. అవి మంచి శ్రద్ధతో ఆచరించి చూడండి, మంచి ఫలితాలను పొందుతారు. వాటిల్లో మొదటిగా మీరు ఈ వృషభ రాశి వాళ్ళు ఈ రవిగ్రహ శాంతి కొరకు ఒక ఆరు రాగి నాణేలని ప్రవహించేటువంటి నదిలో వేయండి. ఇక శనీశ్వరుడికి శాంతి కొరకు, అంటే వృషభ రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుంది కనుక శనీశ్వరుడి యొక్క శాంతి కొరకు కొంచెం అన్నాన్ని కాకులకు పెట్టండి. ఇక ఇక గురుగ్రహ అనుగ్రహం కొరకు ఒక పసుపు రంగు ఒక జేబు రుమాల అంటే కర్చీఫ్ని ఎప్పుడు వెంట ఉంచుకునేటట్లయితే వీళ్ళు మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇటువంటి మూడు రెమెడీస్ని పాటించి ఈ మిథున రాశి వాళ్ళు చక్కటి మంచి విజయాల్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సర్పగ్రహాలైనటువంటి రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండడం వలన కొద్దిపాటి సర్పదోషం కలగటం వలన ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం రావలసినటువంటి బాకీలు దగ్గర దాకా వచ్చి ఆగేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దానికోసం పరిహారంగా, అంటే సర్పదోష పరిహారంగా వీరు మీరు సర్ప అంగుళికాన్ని అంటే పాము బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరించటం కానీ, లేదంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పూజారికి, ముఖ్యంగా సుబ్రహ్మణ్య కుమారస్వామి, అలాగే ఈ షణ్ముఖ అనేటువంటి పేర్లు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడికి కానీ ఎర్రటి రంగున్నటువంటి బ్రాహ్మణుడికి కానీ ఒక ఎర్రటి వస్త్రాల జతని సమర్పించడం వలన ఈ కాలసర్ప దోషాన్ని నుంచి మీరు ఈ మాసంలో విముక్తి పొంది ఆ కాస్త కొద్దిపాటి ఇబ్బందులు కూడా లేకుండా అత్యున్నతమైనటువంటి విజయాలని నమోదు చేసుకుంటారు. కనుక నేను చెప్పిన రెమెడీస్ అన్నింటినీ పాటించి ఈ వృషభ రాశి వాళ్ళు మంచి విజయాలను నమోదు చేసుకుని మంచి ఉన్నతమైన పదవుల్ని పొంది నూతన గృహ వాహన సౌఖ్యాలని సంపాదించుకుని మంచి బగా బంగారు వజ్రాభరణాలను కొనుగోలు చేసి ఉన్నతమైన స్థితిలో చక్కటి పరిస్థితిలో ఉండాలని ఈ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.